వందనం, శుభాభివందనం. పుట్టుక నీది, చావు నీది, మధ్య జీవితం ప్రపంచాన్ని అని చెప్పి అన్నాడు కాళోజీ నారాయణ గారు. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటే జీవితం అన్నాడు ఆచార్య సి నారాయణ రెడ్డి. పుడితే ఉయ్యాల, పోతే మొయ్యాల అన్నాడు జగన్. మనం నూట యాభై సంవత్సరాలు, ఐదు వందల సంవత్సరాలు ఉంటామని ఎవరు అనుకోం. కానీ ఉన్న ప్రతి క్షణం కూడా మన పిల్లలు ఏంటి, మన సంగతి ఏంటి, మన వ్యాపారాలు ఏంటి, మన షేర్లు ఏంటి, ఇవాళ ఉంటాం, తప్పదు. మనం ఏం మనుషులు అయినప్పుడు. అయితే తల్లి చనిపోతే ఆడపిల్లలు వాళ్ళమ్మ బీరువా దగ్గరికి వెళ్తారు. అమ్మగారు నగలే నగలే ఉన్నాయి, చీరలు ఏమైనా తీసుకెళ్ళిపోతాం. కొడుకులు ముందు వరండాలో కూర్చుని నా తల్లి చనిపోతే ఆ ఫ్లాట్ ఇది, ఈ ఫ్లాట్ నాది, అది ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది. ఇది నడుస్తున్న వ్యవహారం. ఇటువంటి వ్యవహారాలు నడుస్తున్నటువంటి ఈ రోజులలో రామలింగ స్వామి గారి సతీమణి, వారి పిల్లలు అందరూ కూడా తండ్రి గారి భావాలను, ఆదర్శాలను పంచుకున్నారు. అది గొప్పతనం, అది గొప్పతనం. తర్వాత నేను ఇప్పుడు ముందు ప్రప్రథమంగా ఈనాటి పురస్కార గ్రహీతలైనటువంటి చిలుకూరి శ్రీనివాసరావు గారిని, సత్య తిరుపతిరావు పట్నాయక్ గారిని, మార్గం రాజేష్ గారిని, విల్లూరి భార్గవ్ గారిని, సురకాశ రవితేజ గారిని, జీరెడ్డి తరుణ్ కుమార్ గారిని అభినందిస్తున్నాను. ఇందులో ఒక పేరు నేను చెప్పాల, ఇందులో ఒక పేరు నేను చెప్పాల. ఒక ఎనిమిది సంవత్సరాల క్రితం నాకు ఢిల్లీ నుంచి K V Chaudhary, central vigilance commissioner, top post vigilance లో భారతదేశంలో ఆయన ఫోన్ చేసి, లక్ష్మీప్రసాద్ గారు నేను విశాఖపట్నం వస్తానంటే మీరు ఉంటున్నారా? ఉంటానండి. ఏమిటి కార్యక్రమం అంటే, మన జగదీష్ ఉన్నాడండి ఫస్ట్ అక్కడ లక్షా ముప్పై వేల మంది వికలాంగులు, దివ్యాంగులకి కృత్రిమ అవయవాలు తయారు చేసి అందించినటువంటి మహానుభావుడు, మనుషుల్లో దేవుడు, మనుషుల్లో దేవుడు. వారికి వారిని ఎంపిక చేసి ఆ సమాన స్థాయిలోనే చేసి ఉంటారని చెప్పని ఉద్దేశంతో అందరినీ నేను హృదయపూర్వకంగా ముందు అభినందిస్తున్నాను. ఆచార్య కృపలాని ఆయన గాంధీ గారికి సమకాలీనుడు. ఆయన చనిపోతే ఆయన అంత్యక్రియలకి నూట యాభై మంది వెళ్ళారు. ఆ నూట యాభై మందిలో వంద మంది డెబ్బై ఏళ్ళు పైబడిన వాళ్ళు, మిగతా వాళ్ళు యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళు, నలభై సంవత్సరాల తోడు కనపడుతున్నారు. అదే వారం అక్కడ చెవీరామ్ అనే బందిపోటు చచ్చిపోతే రెండు లక్షల యాభై వేలు అంత్యక్రియలు.
ఈ దేశ సంస్కారం ఎంత గొప్పదైనప్పుడు కూడా మనం ఏ వైపు వెళ్తున్నాం అనేటువంటిది గొప్ప విషయం. ఇక అనకాపల్లికి సంబంధించి నాకు యాభై సంవత్సరాల సుదీర్ఘ పరిచయం. నాకు బైడారావు గారు కానీ రమణమూర్తి గారిని ఫోన్ చేసి రండి మీరంటే సుగ్రీవాజ్ఞ, ఇంకా రావడం నో అనే ప్రశ్న లేదు. అంతా ఆ కుటుంబం అంటే నాకు గౌరవం. ఎమర్జెన్సీలో కరపత్రాలు తయారు చేసి అప్పుడు సైకిల్ స్టైల్ తీసుకుని వాటిని పంచిపెట్టడానికి వచ్చేవాడు. ఊరెమ్మటి నర్సింగ్ వచ్చేవాడు. అప్పుడు వచ్చి రమణబాబు గారి ఇంటికాడ కూర్చుని వాళ్ళ అమ్మగారు పెట్టినటువంటి భోజనాన్ని తిని వెళ్ళేవాడు. ఇట్లా నాకు ఈ గౌరవాలతో ఇక్కడ ఉన్నటువంటి మిత్రులంతా కూడా నాకు చాలా పరిచయం. రామలింగ స్వామి గారి యొక్క విశిష్టత నా అందరికంటే మీ అందరికీ ఎక్కువ తెలుసు. అయితే రాజులు మారి, రోజులు మారి, పాలన పాలన చేసే పద్ధతి మారి, మారని ఒకటే రాజు దున్నే రైతుల బ్రతికే రాగా శ్రీశ్రీ. సంపద పెంచే తీరులు మారి, పంపకాలలో రీతులు మారి, మారనిది ఒకటే రాజు పేదల ఆకలి మంటే రాగా శ్రీశ్రీ. అయితే ఈ రైతు, ఈ కూలి యొక్క సంక్షేమాన్ని ఎవరు కోరుతున్నారు? Thankless job. కానీ భూమి ఎంత సారవంతమైన భూమి అవసరమో, చక్కటి సాగునీరు ఎంత అవసరమో, వ్యవసాయ శాస్త్రజ్ఞులు అంతకంటే చాలా చాలా అవసరం. అటువంటి దాంట్లో ఏదో ఉద్యోగం చేసాం, ఏదో చదువుకున్నాం కాకుండా ఒక దీక్షతో ఒక మమేకమై వాళ్ళు చదువుకున్న వారు చెప్పారు. అట్లా విద్యార్థుల్ని హక్కున చేసుకుని ఒక ఆదర్శాన్ని పంచిపెట్టినటువంటి రామలింగ స్వామి గారికి నేను హృదయపూర్వకమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి కుటుంబ సభ్యుల సంస్కారానికి నేను శిరస్సు వంచి పాదాభివందనం. ఇకపోతే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఈయన్ని అధ్యక్షుడిగా పెట్టండి. ఎందుకంటే అధ్యక్షులు సామాన్యంగా అధిక ప్రసంగం చేస్తుంటారు, నేను చేయలే. ఇటువంటి సభల్లో మీరు ఇంటర్నెట్ అనుభవం ఉన్న ఇంట్లో ఇంటర్నెట్ కంప్యూటర్ ఉన్నటువంటి వాడు కొట్టని బటన్ నొక్కండి. ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాలు విశాఖపట్నం కొట్టండి. అక్కడ ఏం జరిగిందంటే వెంకయ్య నాయుడు గారు ముఖ్య అతిథి, డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు, జయప్రద గారు, జయసుధ గారు, బ్రహ్మానందం గారు ఉన్నారు. మీరు ఇంటికి పోతే వచ్చేస్తాయి. సరే అందరూ మాట్లాడారు. జయసుధ గారికి మైక్ చేసి మాట్లాడింది. మాట్లాడేసిన తర్వాత వచ్చి కూర్చుని నెమ్మదిగా బ్రహ్మానందం గారి చెవిలో మాట చెప్పింది. బ్రహ్మానందం గారు, నేను ఎన్టీఆర్ శత జయంతికి వచ్చి వెంకయ్య గురించి మాట్లాడాను, ఎన్టీఆర్ గురించి మర్చిపోయాను.
కాబట్టి ముఖ్య అతిథి అని చెప్పి మీరు అందరూ అది తీసేయండి, ముఖ్య మనందరం మనుషులు, భుజకీర్తులన్నీ తర్వాతే. తర్వాత ఇవాళ విజ్ఞానం ఎంత పెరిగిపోయింది. ఇప్పుడు మీరు కూర్చొని నన్ను చాలా గొప్ప పొగుడుతున్నాను అనుకోండి, ఆ కింద కూర్చున్న పిల్లలు ఇక్కడ పడతారు, వికీపీడియా, గూగుల్, యాభై లక్ష్మీప్రసాద్ వీడంత ఎదవా వీడంత ఎదవా అని నాకు వచ్చేస్తుంది. చూడండి, ఇది యథార్థం. అంటే ఎందుకు చెప్తున్నాను ఈ విషయాలన్నీ కూడా ఆయన ఏ ఆదర్శాలతో జీవించారో, ఆ ఆదర్శాన్ని అమలు చేసే విషయంలో వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత మక్కువగా ఉన్నారో, మీరందరూ కూడా మీరు మాట్లాడుతున్నప్పుడు ఆయనతో మీరు కనెక్ట్ అయినటువంటి విధానం నాకు గమనించి అందరిలో పడుతుంది. ఇక్కడ ఇది ఆపేసి నాకు ఈ హాల్లో ఇవాళ నలభై సంవత్సరాల లోపాటు కొద్దిగా ఎక్కువ మంది కనపడతారు. ఇది క్యాప్టివ్ ఆడియన్స్, నేను వదిలిపెట్టకూడదు. నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, నా ప్రియమైన యువమిత్రులారా, మన భారతదేశం చాలా గొప్పది. కానీ దురదృష్టవశాత్తు the globalisation అనేటువంటి ప్రపంచీకరణ, వైశ్వీకరణ అనేటువంటి మార్గంలో మనం ఏదో America, Australia, New Zealand, England ఇవన్నీ చాలా గొప్ప అని చెప్పి మనం ఆ భ్రమలోకి వెళ్ళిపోతాం. తప్పకుండా అవి మంచిగా తెలుసుకోవాలి, అక్కడికి అవసరమైతే వెళ్ళాలి, రావాలి. ఆ ఆ ప్రాసెస్లో మన దేశం మంచిది కాదు అనే మాట మాత్రం మీ బుర్రలోకి ఎక్కడమనండి. ఐదు వేల సంవత్సరాల ప్రపంచ చరిత్ర పుటలను మనం తిరగేస్తే ఈ ప్రపంచం ఐదుగురు మహనీయుని ఆరాధించి, గౌరవించి, పూజించి నెత్తిన పెట్టుకుంది. అందులో మొట్టమొదటి వాడు గీతాసారాన్ని అందించినటువంటి శ్రీకృష్ణ భగవానుడు, రెండో వారు సిలువనెక్కినటువంటి జీసస్ క్రైస్ట్, మూడో వారు ప్రేమతత్వాన్ని పంపించినటువంటి మహమ్మద్ ప్రవక్త, ప్రాఫెట్ మహమ్మద్, నాలుగో వారు ఎవరైనా అంటే బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అని చెప్పినటువంటి బుద్ధ భగవానుడు నాలుగో వారు. ఇక ఐదో వారు ఎవరు? ఐన్స్టీన్ మహాశయుడు మాట చెప్పాడు, రక్తమాంసాలు కలిగినటువంటి మనిషి ఈ భూమండలం మీద నడియాడాడు అంటే భవిష్యత్తులో వాళ్ళు నమ్మరు అని ఏ మహాత్మా గాంధీ అయితే చెప్పాడో ఆ మహాత్మా గాంధీ ఐదవ. బరాక్ ఒబామా అమెరికా అధ్యక్షుడైతే మన చోటా మోటా నాయకులు ఆయన బొమ్మ పక్కన ఈయన బొమ్మ పక్కన వేసుకుని ఫ్లెక్సీలు ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది, ఫ్లెక్సీలు పెట్టి ఎలా తీశారు. కానీ ఆ బరాక్ ఒబామా మహాశయుడు భారత్ ఢిల్లీ వచ్చి భారతదేశ పార్లమెంట్లో ఉభయ సభల యొక్క సంయుక్త సమావేశంలో సెంట్రల్ హాల్లో మాట్లాడుతూ, నల్లవాడినైనటువంటి నేను ఈ శ్వేత సౌధానికి అధిపతిని కాగాను అంటే నేను మీ మహాత్మా గాంధీ బోధనలు ఆచరించానని చెప్పాడు. ఆ బరాక్ ఒబామాకి ఇంకో గురువు ఉన్నాడు, మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్, ప్రపంచ పౌర హక్కుల నాయకుడు, శ్వేత జాతీయుల యొక్క తుపాకులకు బలైనటువంటి వాడు. ఆయన చనిపోయిన తర్వాత అమెరికా దేశంలో జార్జియా రాష్ట్రంలో అట్లాంటా నగరంలో ఆయన ఇంటిని ఒక మ్యూజియంగా మార్చారు. అందులో నిలువెత్తు గాంధీ విగ్రహం పెట్టారు. దాని కింద మార్టిన్ లూథర్ కింగ్ రాసిన మాటలు, for other countries I may go as a visitor, but for India I go as a pilgrim because that the land of Mahatma Gandhi అని రాశారు. ఇంత గొప్ప ఫిలాసఫీ. మీరు ప్రపంచ దేశాల్లోని ఏ దేశం యొక్క కాన్స్టిట్యూషన్ కానీ వాళ్ళ యొక్క ఉద్దేశాలను చూస్తే గాడ్ సేవ్ the king అని, లేదా ఈ దేశం నా నా తిండిపోతకు శ్రీరామ రక్షణ, నా దేశం బాగుండాలని చెప్పి అనుకుంటాం. కానీ విశ్వమానవ సౌభ్రాతృత్వం అన్న మాటనిచ్చింది మన దేశం. వసుధైవ కుటుంబకం అని చెప్పింది మన దేశం. త్రైలోక్యం మంగళం కురు అన్నారు. ముల్లోకాలు చల్లగా ఉండాలని కోరుకున్నారు. మా డ్రైవర్కి అప్పుడప్పుడు అనుమానం వస్తుంది. ఈ మీటింగ్ ఎప్పుడు అయిపోయేటప్పుడు అంటే మూడు లోకాలు గ్యారంటీ ఎలా, అంతకన్నా ఎక్కువ లేవా తక్కువ లేవా అంటాడు. ఓ నాయన నీ కూడా ఉన్నాను కానీ మాకు తెలుసా మా వాళ్ళకి లోక సమస్త సుఖినో భవంతు. ఎన్ని లోకాలు నేను అనుకుంటే అన్ని లోకాలు సుఖంగా ఉండాలని చెప్పినటువంటి ఏకైక జాతి మన భరత జాతి. కాబట్టి యువ సోదరులారా, యువతి యువకులారా, హమ్ కిసీ సే కమ్ నహీ హై, మేరా భారత్.